వెంటనే నష్టపోయిన రైతాంగానికి వెంటనే, నష్టపోయిన రైతులకు వెంటనే.
అదే ఊళ్ళ నుంచి వచ్చాము మేము, ఆర్గనైజేషన్ తరఫున కూడా ఇచ్చాము సార్. ఎవరికి నకిలీ విత్తనాలు చెప్పి వాళ్ళు సర్టిఫికేట్ కూడా ఇచ్చారు. దాదాపు వెయ్యి ఎకరాల్లో నష్టం జరిగింది సార్. ఐదు వందల బస్తాలు అమ్ముడుపోయినాయి, పన్నెండు వందల కుర్రోళ్ళు సార్. ఈ ఘోరం nellore జిల్లాలో ఇంతకు ముందు ఎప్పుడు జరగలా. వ్యవసాయ శాఖ నిద్రపోతుందని చెప్తున్నాం సార్ మేము. ఇంకా మిగతా ఎవరు కూడా దీని మీద పట్టించుకోలేదు సార్. తమరైనా కూడా వెంటనే యాక్షన్ తీసుకోవాలా. అసలు కంపెనీ అది సార్.
ఈరోజు రైతాంగాన్ని నకిలీ విత్తనాలతో నట్టేట ముంచినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు రైతులందరూ పోరాటం చేయాలని చెప్పేసి ఒక పిలిపిస్తున్నాం. ఈరోజు కావేరీ సీడ్స్ వారు బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు అనే విత్తనాన్ని రైతులకు ఇచ్చారు నమ్మించి. వారు రైతాంగం ఎవరిచ్చినా నమ్ముతారు. ఆ నమ్మకంతో తీసుకుపోయి వాళ్ళు నారు మడేస్తే తర్వాత నారా తీసినటువంటి ముప్పై ఐదు రోజులకే వెనుదీసింది. ఆ వెనుదీసినటువంటి పైరు ఎకరాకి ఒక పుట్టుడు కూడా కాదు. రైతాంగం ఇప్పటికే ముప్పై వేలు దాకా పెట్టుబడి పెట్టేశారు. ఆ పెట్టుబడి పెట్టింది రాదు వాళ్ళకి, ఒక పుట్టెడు ఒడ్లు కూడా కావు. రైతాంగం అంతా కూడా వ్యవసాయ శాఖ పరిశోధన శాఖ దగ్గరకు పోయి అర్జీ ఇస్తే వాళ్ళు పరిశీలించి మీరు మోసపోయారు, ఇది బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు కాదు, ఇది నకిలీ విత్తనం అని చెప్పి తేల్చడం జరిగింది. వారంతా కూడా కావేరీ సీడ్స్కి పోయి మొరబెట్టుకుంటే మాకు శివనంది సీడ్స్ వారు సప్లై చేసిన సీడ్ ఇది, వాళ్ళకి తెలియజేస్తామని చెప్తా ఉన్నారు. వీళ్ళు కళ్ళకు కళ్ళబొల్లి కబుర్లు చెప్పేసి వ్యవసాయ శాఖ కూడా సీడ్ కంపెనీలతో కుమ్మక్కై రైతుల్ని నట్టేటా ముంచారు.
రాష్ట్ర ప్రభుత్వం కానీ జిల్లా ఉన్నతాధికారులు కానీ రైతాంగాన్ని పట్టించుకోకుండా వాళ్ళ గాలికి వదిలేశారు. ఈ జిల్లా మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి ఇంత తెలిసిన తర్వాత కనీసం రైతుల్ని పరామర్శించిన పాపాన పోలా ఆయన. ఆయన ఇసుక లేదా తెల్లరాయి వీటి మీద పడి ఉన్నాడే కానీ రైతాంగాన్ని కనీసం పలకరించే పాపాన పోలా. ఈ రైతాంగానికి జరిగినటువంటి నష్టాన్ని వెంటనే ఎకరాకి నలభై వేల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వమే భరించి వారం రోజుల లోపల వాళ్ళకి చెల్లించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
హలో నెల్లూరియన్స్, మీరు కోరిన డిజైన్లలో ఆభరణాలు దొరకడం లేదా? అయితే మీకోసమే గోల్డ్ అండ్ డైమండ్స్ రంగంలో అనుభవం పొందిన డిజైనర్స్ స్వయంగా ప్రారంభిస్తున్న jewellery showroom Jai Gold grand opening on twenty five one twenty twenty four.
Nellore జిల్లా రైతులు నష్టపోయారు. అది వంద రెండు వందలు కాదు, కోట్ల రూపాయల్లో వాళ్ళ బ్రతుకులు ఈరోజు ఎలా బతకాలనే సంశయంలో ఉన్నారు. మొత్తం కావేరీ సీడ్స్, శివనందిని శివనంది వాళ్ళు ప్రొడ్యూసర్స్, ట్రేడర్స్ వాళ్ళ నుంచి వచ్చిన విత్తనాలు మేము అడిగాం. ఈ విత్తనాలు వెయ్యి ఎకరాలు నష్టపోయారు రైతులు, నలభై వేలు ఇప్పటికే పెట్టుబడి పెట్టారు, ఇంకొక పదివేలు పెడితే పంట రావాలా? దాదాపు తొంభై బస్తాలు రావాల్సిన పంట పది బస్తాలు కూడా వచ్చే పరిస్థితి లేదు. మొత్తం రైతులంతా కలిసి వ్యవసాయ శాఖ వ్యవసాయ పరిశోధనా స్థానం చుట్టూ తిరుగుతూ ఉన్నారు. వాళ్ళు పరిశీలించారు పైన గ్రామాలకు వెళ్ళి, ఇది ఏదైతే మీరు బిల్లు ఇచ్చారో, ఏదైతే బస్తా మీద ఉందో ఆ విత్తనాలు బీపీటీ ఐదు రెండు సున్నా నాలుగు కాదు అని సర్టిఫికేట్ ఇచ్చారు. ఇది నకిలీ విత్తనం అని చెప్పారు. ఇంత బహిరంగ మార్కెట్లో బహిరంగంగా నకిలీ విత్తనాలు అమ్ముతూ ఉంటే బస్తా పన్నెండు వందల యాభై లెక్కన వ్యవసాయ శాఖ ఏం చేస్తుంది? వ్యవసాయ శాఖ మంత్రి గారు ఏం చేస్తున్నారు? జిల్లాలో ఉండే ప్రజాప్రతినిధులు ఏం చేస్తూ ఉన్నారు? అసలు సీటు వస్తుందా రాదా అని అక్కడ కాసుకో ఉన్నారు వీళ్ళంతా. దుర్మార్గం ఇది, ఇది అన్యాయం. ఇది రైతులు పరిస్థితి అసలు ఏం చేయాలని అర్థం కాని పరిస్థితి. అందుకని మేము చెప్తా ఉన్నాం, వెంటనే చర్యలు తీసుకోవాలా, వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలా. లైసెన్స్ రద్దు చేస్తే కుదరదు, దానివల్ల ప్రయోజనం కూడా లేదు. వాళ్ళని అరెస్ట్ చేయాలా. ఈ శివనందిని అనే ప్రొడ్యూసర్ ఏదైతే ఉందో వాళ్ళ కంపెనీ యజమానులను అరెస్ట్ చేయాలా, వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలా, కేసులు పెట్టాలా. నష్టపరిహారం ఎకరాకి నలభై వేలు ఇవ్వాలని చెప్పి మేము అఖిలపక్ష రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.